ఏషియన్ మస్క్యూలో స్కెలిటల్ సొసైటీ అధ్యక్షునిగా ప్రముఖ రేడియాలజిస్ట్ డాక్టర్ విఎన్ వరప్రసాద్ పదవీ బాధ్యతలు స్వీకరించడం శుభ పరిణామమని పలువురు వక్తలు ప్రశంసించారు. ఈ పదవి నిర్వహిస్తున్న మొట్టమొదటి భారతీయ రేడియాలజిస్టుగా డాక్టర్ విఎన్ వరప్రసాద్ ఎంపిక కావడం దేశానికి గర్వకారణమన్నారు. విజయవాడలోని ఓ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ వరప్రసాద్ను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ జీవి మోహన్ ప్రసాద్ మాట్లాడుతూ, డాక్టర్ వేమూరి నాగవరప్రసాద్ గతంలో Indian College of Radiology and Imaging అధ్యక్షునిగా మరియు ఇండియన్ రేడియాలజీ అండ్ ఇమేజింగ్ అధ్యక్షులుగా కూడా పదవీ బాధ్యతలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా ఏషియన్ మస్క్యూలో స్కెలిటల్ సొసైటీ అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించకముందు ఆ సంఘానికి సెక్రటరీ జనరల్ గాను మరియు ప్రెసిడెంట్ ఎలెక్ట్గా కూడా వ్యవహరించినట్లు పేర్కొన్నారు. ఈ పదవి నిర్వహిస్తున్న మొట్టమొదటి భారతీయ రేడియాలజిస్టుగా డాక్టర్ విఎన్ వరప్రసాద్ ఎంపిక కావటం దేశానికి గర్వకారణమన్నారు. డాక్టర్ విఎన్ వరప్రసాద్ మాట్లాడుతూ, వివిధ దేశాలలో గల సొసైటీలు మరియు రేడియాలజీలోని మస్క్యూలో స్కెలిటల్ విభాగంలో ఉన్న పద్ధతుల మధ్యలో అంతరాలను సరిచేస్తూ వాటిని అనుసంధానం చేయటం అనే నినాదంతో సింగపూర్లో నిర్వహించిన 27వ వార్షిక సమావేశంలో ఎన్నికైన తాను వచ్చే 2 ఏళ్లలో ఈ థీమ్ లక్ష్యాన్ని నెరవేరుస్తానని తెలిపారు.
దేశానికి ఒక సంఘం ఉంటుంది, ఒక సొసైటీ ఉంటుంది. ఈ సొసైటీలన్నీ కలిసి ఒక 27 సంవత్సరాల క్రితం ఏషియన్ మస్కులోస్కెలిటల్ సొసైటీ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఒక వార్షిక సదస్సు జరుగుతూ ఉంటుంది. 3 సార్లు ఇండియాలో కూడా ఆర్గనైజ్ చేశాము, 2015, 18 అండ్ 21లో. 21లో వైజాగ్లోనే చేశాము. సో ఇలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కంట్రీలో రొటేట్ అవుతూ ఉంటుంది. ఏషియా కంట్రీస్ అన్నింటిలో Japan, Gulf, Korea, Singapore, Sri Lanka, Bangladesh అట్లా అన్ని చోట్ల రొటేట్ అవుతూ ఉంటుంది. ఈ సంవత్సరం సింగపూర్లో జరిగింది. సో అన్ని ఏషియా ఖండాల నుంచి ఉన్న అన్ని సొసైటీస్ ఆఫ్ మస్కులోస్కెలిటల్ సొసైటీ అక్కడ మీట్ అవటం జరిగింది. అండ్ ఈ సదస్సు అన్ని దేశాలకి, ఖండాలకి, ఏషియాలో ఉన్న వాటిలన్నిటికీ మధ్యలో ఉన్న బ్రిడ్జెస్, మన దేశంలో కొన్ని రకమైన జబ్బులు నిర్ధారణ పరీక్షల్లో మనం కొంచెం ఎక్స్పర్టైజ్ ఉంటాము, అట్లాగే వేరే కంట్రీస్లో ఇంకొంచెం ఉంటారు. ఇట్లాంటివన్నిటిని ఒకళ్ళనొకళ్ళని ఎక్స్చేంజ్ వ్యూస్ చేయటం వల్ల వాళ్ళ కొత్త కొత్త జబ్బులకి ఎర్లీ డయాగ్నోసిస్ ఎలా చేయొచ్చు, పాత జబ్బులకి ఇంప్రూవ్డ్ డయాగ్నోసిస్ ఎలా చేయొచ్చు, ఎలాంటి ట్రీట్మెంట్కి మనం సజెస్ట్ చేయొచ్చు, ఇట్లాంటివన్నీ డిస్కస్ చేయడం జరిగింది. దాదాపు 1500 మంది హాజరయ్యారు. ఈ కాన్ఫరెన్స్లో నేను ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది.
ఈ కాన్ఫరెన్స్ థీమ్ ముందు ముందు సంవత్సరాల్లో ఇంకా మధ్యలో ఉన్న గ్యాప్ను తగ్గించి ఒకళ్ళ దగ్గర ఉన్న ఎక్స్పర్టైజ్ ఇంకొకళ్ళు షేర్ చేసుకునే విధంగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది. అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేయటము అండ్ మెంటర్షిప్, స్టూడెంట్స్కి మెంటర్షిప్ చేయటము, వర్క్షాప్స్ చేయటము, ఇట్లాంటివన్నీ చేసి లైక్ ఇప్పుడు మనకి ఆస్టియోపోరోసిస్, బోన్ క్యాన్సర్స్, బాగా స్పోర్ట్స్ ఇంజరీస్ ఇట్లాంటివన్నీ బాగా ఎక్కువైపోతున్న సందర్భాల్లో వీటికి తొందరగా ఎలా డయాగ్నోస్ చేయాలి, ఎంత ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ ఇచ్చి ఎంత తొందరగా పేషెంట్ని నయం చేయగలుగుతామనే దాని గురించి ఈ వచ్చే 2 సంవత్సరాల్లోనూ చాలా ఇంపార్టెంట్ ఫోకస్ చేయబోతున్నాము. అండ్ 2026లో ఇదే సదస్సు ఇండియా అగైన్ భారతదేశంలో ఆర్గనైజ్ చేస్తున్నాము అహ్మదాబాద్లో ఒక 3 డేస్. సో దానికి ఇప్పటి నుంచే జాతీయ అంతర్జాతీయలో ఉన్న వైద్యులందరినీ, ఈ దీంట్లో స్పెషలిస్ట్ అయిన వైద్యులందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకురావడానికి ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఇందులో ఒక భాగంగా ఇండియన్ కంట్రిబ్యూషన్ కింద రేపు నవంబర్లో కెడావరిక్ వర్క్షాప్ ఒకటి మంగళగిరి ఎయిమ్స్లో చేయబోతున్నాము. దీన్ని ఏపీఆర్ఐ సంయుక్త ఆధ్వర్యంలో. ఇదేంటంటే కెడావర్స్ మీద జాయింట్స్లోకి ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్ చేయగలిగితే తగ్గే జబ్బులన్నింటికి ప్రాక్టీస్ చేసే ఒక వర్క్షాప్ అనమాట ఇది. దేశం మొత్తం నుంచి అంతర్జాతీయంగా కూడా డెలిగేట్స్ ఆల్రెడీ రిజిస్టర్ చేశారు. Mangalagiri AIIMS anatomy and radiology department సంయుక్త ఆధ్వర్యంలో ఏపీ రేడియాలజీ అసోసియేషన్ హోస్ట్ చేస్తా ఈ కాన్ఫరెన్స్ని Musculoskeletal Society of India and Asian Musculoskeletal Society చేయబోతుంది. దీనివల్ల ఇలాంటి వర్క్షాప్స్ ఇంకా చాలా చాలా చేయబోతున్నాము. సో ఈ 2 years చాలా బిగ్ రెస్పాన్సిబిలిటీ నా మీద కూడా. నేను ఇక్కడ దాకా ఈ ప్రయాణంలో సహకరించిన మన విజయవాడ చాప్టర్ మిత్రులు, శ్రేయోభిలాషులు, సీనియర్స్, అడ్వైజర్స్ అందరికీ, ఏపీఆర్ఐకి, ఇండియన్ రేడియాలజీ అండ్ ఇమేజింగ్ అసోసియేషన్కి, మస్కులోస్కెలిటల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కండలు, ఎముకలు, కీళ్ళు వీటికి సంబంధించిన వ్యాధి నిర్ధారణ విభాగం, అది రేడియాలజీలో ఒక ఉప విభాగం, శరీరంలో ముఖ్యమైన విభాగం. మీ అందరికీ తెలుసు, శాఖోపశాఖలుగా రేడియాలజీ విస్తరించబడుతున్నది. దీంట్లో ఈ విభాగం మరీ ముఖ్యంగా ప్రాముఖ్యత వహిస్తూ ఉంది జాతీయంగా, అంతర్జాతీయంగా. మన రాష్ట్రంలో, దేశంలో పేరెన్నికగన్న తెలుగు జాతికి గర్వకారణంగా నిలిచిన కాకర్ల సుబ్బారావు గారు, ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మస్కులోస్కెలిటల్ రేడియాలజిస్ట్. ఆయన కీర్తిశేషులు అయ్యారనుకోండి. మళ్ళీ ఆ తర్వాత జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మరొక రేడియాలజీ ప్రముఖులు ఎవరు కూడా ఆ విభాగంలోకి ఆ విధంగా వెళ్ళలేదు. ఇప్పుడు ఒక చరిత్ర సృష్టించే విధంగా మన భారతదేశానికి గర్వకారణంగా మొట్టమొదటి భారతీయుడు ఆసియా ఖండంలోని మస్కులోస్కెలిటల్ రేడియాలజీ అసోసియేషన్లన్నిటికీ కలిపిన ఒక అంబ్రిల్లా ఆర్గనైజేషన్కి ఆయన మన డాక్టర్ విఎన్ వరప్రసాద్ గారు విజయవాడ వాస్తవ్యులు, ఆయన అధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారు.